Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పచ్చ పెసలతో హెల్దీ అయిన డ్రింక్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ ఎండకి శరీరాన్ని చల్లగా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ జ్యూసు. అండ్ ఉదయాన్నే టీ కాఫీలు మానేసేసి ఇది తాగారంటే శరీరం వేడి తగ్గించడానికి, అలాగే మనకి ఎక్కువ దప్పికేస్తూ ఉంటుంది, కడుపు నిండుతుంది కానీ గొంతు మాత్రం ఆరిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ జ్యూస్ చేసుకుని తాగినా కూడా చాలా చాలా హెల్దీ అనమాట. పెసలతో ప్రిపేర్ చేసుకుంటున్నాం అక్క, ఎలా ఉంటుందో అని మాత్రం డౌట్ పడకండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పెసలను వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో జ్యూస్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. హడావిడి చేసి మీడియంలో కానీ హైలో కానీ అస్సలు పెట్టద్దు. కావాలంటే కొంచెం లైట్గా పెంచుకుని మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కానీ నేను చెప్పినట్టుగా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే అసలైన టేస్ట్ మీరు ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మంచి బ్రౌన్ కలర్లో వస్తాయన్నమాట. అండ్ మీకు వేగుతున్నప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది, ఇల్లంతా గుమాయించి కొడుతుంది. సో అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూనే ఒక గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సబ్జా గింజలు వేసి కొంచెం నీళ్లు పోసుకుని నానపెట్టుకోండి. ఒక 5-10 మినిట్స్లో నానిపోతాయి ఇవి, అందుకని స్టార్ట్ చేసినప్పుడు నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ పచ్చిపెసలు చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చాయో, మాడకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి ఖచ్చితంగా. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి శుభ్రంగా కడిగేసుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వేసి ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే 2-3 యాలకులు, నానబెట్టుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు ఇలా ఏవైనా సరే ఒక 10 నుంచి 15 వరకు వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, వాల్నట్స్ అయినా కూడా చాలా బాగుంటుంది. లేదు మేము ఇందులో వేసుకోము అని అంటే డ్రింక్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకుని వేసుకున్నా కూడా పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు నీళ్లు పోసుకుని ఫస్ట్ బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం థిక్గా వస్తుందన్నమాట పేస్టు, కాబట్టి కొంచెం వాటరీగా కావాలి మనకి. మరొక కప్పు నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎక్కడ బరక అనేది ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జ్యూస్ని ఒక స్ట్రైనర్లోకి, అంటే వడకట్టుకునేది ఉంటుంది కదా, దాంట్లో అయినా జ్యూస్ వడకట్టుకునే దాంతోనే వడకట్టుకోండి. నార్మల్గా మనం డీప్ ఫ్రై ఐటమ్స్ వేసుకుంటాం, అలాంటి దాంతో వడకట్టొద్దు. మనకి ప్యూర్ మిల్క్ రావాలన్నమాట ఇందులో నుంచి. మళ్ళీ మనకి స్టార్చ్ అంతా వచ్చేసినా కూడా టేస్ట్ అంత బాగుండదు. లేదంటే చక్కగా కాటన్ క్లాత్లో వేసేసుకుని వడకట్టుకోండి. నేనైతే క్లాత్లోనే వేసాను. ఇలా వేసి మొత్తం ఆ వాటర్ అన్నీ పిండేసుకోండి. ఇవి చిక్కటి పాలు అనమాట. ఇవి తీసేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మరొక కప్పు లేదంటే 2 కప్పులు నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా వాటర్ కరెక్ట్గా ఇన్నే పోసుకోవాలి అని ఏం లేదు. ఎవ్రీ టైము ఫస్ట్ టైం 2 కప్పులు పోసుకోండి, తర్వాత కొంచెం తగ్గించండి, ఆ తర్వాత ఇంకొంచెం తగ్గించండి. అలా చూసుకుంటూ మీకు పిండేటప్పుడు తెలుస్తుంది అనమాట, బాగా థిక్గా ఉంది, కొంచెం ప్రెస్ చేయాల్సి వస్తుంది ఎక్కువగా అని అంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోయాలని అర్థం అనమాట. సో అలా చూసుకుని పిండుకోండి. సో ఇలా రెండోసారి పాలను కూడా తీసుకున్న తర్వాత మళ్ళీ మూడోసారి మిక్సీ జార్లో వేసి జస్ట్ లైక్ మనం కొబ్బరి పాలు ఎలా అయితే తీసుకుంటామో అలాగే, కాకపోతే ఇది 3 టైమ్స్ చేయాలి, చిక్కగానే వస్తాయి బాగా. ఇలా పిండేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ దాన్ని కూడా ఇలాగే స్ట్రెయిన్ చేసుకోండి. చూడండి, మనకి పాలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకోండి. తురుముకుని కొంచెం కరగపెట్టుకుని అలా వేసుకోండి. ఇదైతే బెల్లం పౌడర్ అనమాట, అందుకే డైరెక్ట్గా వేసాను. జస్ట్ ఒక 2 నిమిషాల్లో కలిసిపోతుంది. మీరు పెసలు ఎంతైతే తీసుకుంటారో అంత బెల్లం వేసుకోండి. ఇలా వేసి ఒకసారి కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇంకేముంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది Healthy drink. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కరెక్ట్గా ఇన్నే వేసుకోవాలి అని రూల్ ఏం లేదు. నెక్స్ట్ ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నారంటే చిల్గా చాలా బాగుంటుంది. వాటర్ క్వాంటిటీ ఎక్కువ అవుతుందని అనుకోవద్దు, ఇవి ఎంత పల్చగా ఉంటే అంత రుచిగా ఉంటాయి అండ్ అంతే హెల్దీ కూడా. సో మన మజ్జిగ ఎలా అయితే ఎంత పల్చగా చేసుకుంటే మనకి ఎంత మంచిది అని అంటారో అలాంటిదే ఇది కూడా. సో ఇప్పుడు ఏముంది, గ్లాస్లోకి పోసుకుని చల్లగా సర్వ్ చేసుకోవడమే. అలా చిల్గా ఉంటే గొంతులోకి హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. టేస్ట్ గురించి మాత్రం అసలు వరీ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ట్రై చేస్తారు, వాళ్ళు కూడా కొంచెం హెల్తీగా ఉండాలి కదా. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, అలాగే హెల్తీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.